జై శ్రీరామ్. శ్రీరామనవమి సందర్భంగా పేరుసాముల శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి ఆలయంలో నిర్వహించిన రాములవారి కళ్యాణం మరియు అన్నప్రసాద వితరణకు విరాళములు ఇచ్చిన దాతలందరికీ నా ధన్యవాదములు. ఇలాగే ప్రతి సంవత్సరం సహకరించి శ్రీ రాములవారి కృపా కటాక్షం కలగాలని చెప్పేసి మీ ప్రార్థిస్తున్నాను. అన్నప్రసాద వితరణకు దాదాపుగా 1200 మంది ఇచ్చేశారు. ఉదయం 5 గంటల నుంచి సుప్రభాత సేవ, 6 గంటలకు అభిషేకము, ఆకుపూజ మరియు కుంకుమార్చన, కుసుమార్చన స్వామివారికి బాగా ఘనంగా జరిగింది. హనుమాన్ చాలీసా మరియు విష్ణు సహస్రనామం పారాయణం జరిగినది. స్వామివారి కళ్యాణం మధ్యాహ్నం 11 గంటలకు స్టార్ట్ అయ్యి 2 గంటలకు ముగిసింది. తర్వాత అన్నప్రసాద వితరణ కార్యక్రమం స్టార్ట్ అయిన తర్వాత సాయంత్రం దాదాపుగా 3:30 వరకు అన్నప్రసాద వితరణ జరిగినది. దాదాపుగా 1200 మెంబర్స్ అక్కడ అన్నప్రసాద వితరణకు వచ్చారు. తర్వాత 4 గంటలకు గ్రామోత్సవం జరిగినది. తర్వాత రాత్రి 1 గంట వరకు భజన కార్యక్రమాలు జరిగాయి. ఇదంతా మీ సహకారంతో మరియు గ్రామ పెద్దలు, ప్రజల సహకారంతో జరిగింది. ఈసారి జరిగిన కార్యక్రమాలలో గ్రామ ప్రజలు చాలా విరివిగా పాల్గొన్నారు. వారు ధన రూపేణా, వస్తు రూపేణా మన ఆలయ కమిటీ వారందరికీ సహకరించారు. దాదాపుగా గ్రామం సంఘం నుంచి 2 ప్యాకెట్ల బియ్యము, తర్వాత బెల్లము, తర్వాత వచ్చేసి పెసరబ్యాళ్ళు కూడా, పెసరబ్యాళ్ళు పానకానికి సహకరించారు. మీరందరూ మనం వైకుంఠ ఏకాదశి చాలా ఘనంగా నిర్వహిస్తాము. దానికి చాలామంది రెగ్యులర్గా వస్తున్నారు. ఈ శ్రీరామనవమి కూడా మీరు ధనరూపేణ సహకరిస్తున్నారు. కానీ ఇక్కడికి కళ్యాణం దగ్గర కూర్చోవడానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. విరాళములు ఇచ్చిన దాతలందరి పేర్లు ఆలయ అర్చకులతో అక్కడ స్వామివారి దగ్గర చదివించడం జరిగినది. జై శ్రీరామ్.
ఆదియువంతము రామునిలోనే, మానుబంధము రామునితోనే, ఆప్తుడు బంధువు అన్నియు తానే, అలకలు పలు.